హన్మకొండ భీమారంలోని ఎంటీఆర్ గార్డెన్లో ఆదివారం శివాని విద్యా సంస్థల ద్వితీయ సంవత్సర విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు సమావేశం మరియు ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T V anchor, corporate motivator K V Pradeep హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మోటివేటర్ ప్రదీప్ మాట్లాడుతూ, నిజమైన గెలుపు అపజయాలను అధిగమించినప్పుడు విద్యార్థిని విద్యార్థులకు ఆనందం వస్తుంది. అదేవిధంగా ప్రతి కఠిన పరిస్థితికి నీ బలం పరీక్షించటానికి ఒక సమయం వస్తుందని అన్నారు. ప్రతి అనుభవం నీకు ఒక గుణపాఠం, ప్రతి కష్టం నీ గెలుపుకు పునాది అవుతుందని తెలిపారు. నీ కష్టం నీ గెలుపుకు దారి లాంటిది, నీ ఆశయం నీకు దిక్సూచి లాంటిదని అన్నారు. కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ తాళ్లపల్లి స్వామి మాట్లాడుతూ, ఒకసారి గెలవాలన్న సంకల్పం మనసులో పెనవేసుకుంటే విజయానికి మరింత సమయం ఉండదు. జీవితంలో ప్రతి క్షణం నిన్ను ముందుకు నడిపించే గెలుపు నీకోసం ఎదురుచూస్తుంది అని అన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అధ్యాపకులను, తల్లిదండ్రులను అలరింపజేశాయి. అత్యున్నత ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, డైరెక్టర్లు, అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వరంగల్ వచ్చాము, హనుమకొండ. ఎందుకు వచ్చాను అంటే శివాని విద్యా సంస్థలు వాళ్ళు ఒక ఫెస్ట్ చేస్తున్నారు. ఫెస్ట్ అంటే మామూలుగా తూతు మంత్రంలా కాకుండా, అందరిలాగా పాటలు డాన్సులే కాకుండా, అవి పిల్లలకి ఎలాగో ఉండాలి.
Okay okay.
ఒక మంచి మాట నా చేత కూడా చెప్పించాలని ప్రయత్నం. నేను ఇక్కడికి వచ్చాను ఇవాళ. భద్రు గారు వచ్చింది అంటాడు, విద్యా దదాతి వినయం వినయాద్యాత్రి పాత్రత్వం పాత్రత్వం ధనమాప్నోతి ధనం ధర్మం తత సుఖం అంటాడు. నిజంగా ఒకళ్ళు సుఖంగా బతకాలంటే education is the foundation of success అంటారు. అలాంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్న శివాని సంస్థల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. విద్య అంటే కేవలం డబ్బు వసూలు చేసి మామూలుగా ముక్కును బట్టి బట్టి మార్కుల కోసం ఉన్న ఈ వ్యవస్థలో ఇంకా నాణ్యమైన విద్యకి వీళ్ళు పోట పాటు పడుతున్నందుకు వారి ప్రయత్నాలు సఫలీకృతం కావాలి. పద్దెనిమిది ఏళ్ళు కాదు, ఇంకా పద్దెనిమిది ఏళ్ళు వీళ్ళు ఇలాగే ఎంతో మంది విద్యార్థుల మనసుల్లో ఆశాదీపాలు వెలిగించాలని కోరుకుంటున్నాను.